కర్కాటక రాశి వారికి కూడా ఈ జూన్ మాసం కొంచెం కష్టకాలంగానే చెప్పవచ్చు. మిశ్రమ ఫలితాలు, బాగుంది అనిపిస్తుంటుంది, మరలా ఏదో ఒక ప్రమాదం వస్తుంటుంది. ముఖ్యంగా జూన్ 15వ తారీఖు వరకు పర్లేదు. ద్వితీయార్థం ఏదైతే ఉంటుందో, అంటే జూన్ 15 నుంచి జూన్ 30వ తారీఖు వరకు ఏదైతే ఉంటుందో అది మాత్రం కష్టకాలంగా చెప్పాలి. ఏదైనా చేయాలి, మంచి పనులు చేసుకోవాలి, ప్రారంభించాలి, ఇలాంటివి చేయాలనుకున్నటువంటి వాళ్ళు జూన్ 15వ తారీఖు లోపల ప్రారంభించడం అనేది సూచన తప్పనిసరిగా. జూన్ 15 తర్వాత కొత్త కొత్త పనులు ప్రారంభించడం, వ్యాపారాలు, ఉద్యోగాల కోసం ప్రయత్నించడం ఇట్లాంటివి మాత్రం వద్దనే చెప్తాను. ముఖ్యంగా ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కోరుకునేటువంటి వాళ్ళు, కొత్త ఉద్యోగం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు కూడాను జూన్ 15 లోపల, అది కూడాను ఫలిస్తుందా అంటే కొంతవరకు మాత్రమే, వీళ్ళు ఆశించేంత స్థాయిలో మాత్రం తప్పనిసరిగా ఫలితం దక్కడం కష్టం. అలాగే కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఎక్కువగా అపజయం పొందేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి వాటిని వాయిదా వేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది తప్పనిసరిగా. అలాగే విద్యార్థులు, వీళ్ళు కూడా చాలా కష్టపడి చదవాల్సినటువంటి సమయం. ఇప్పుడు జూన్ మాసం కదా, మాకు ఇంకా స్కూళ్ళే తెరవరు అంటే స్కూల్ ఓపెన్ అయ్యేదే జూన్ మాసంలో. కొంతమందికి పరీక్షలు ఉండేటువంటి సమయం కూడా ఉంటుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళు మాత్రం చాలా కష్టపడి చదవాల్సి ఉంటుంది. ఏదో సూచన ప్రాయంగా వచ్చేటువంటి మార్కులు తప్పితే వీళ్ళు ఆశించినంత స్థాయిలో మార్కులు రావడం మాత్రం జరగదు. కాబట్టి ఇంకా మంచి మార్కులు రావాలంటే ఇంకా కష్టపడి చదవాలి బాగా. అలాగే విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వాళ్ళు కూడాను ఈ నెల అంతా కూడా వాయిదా వేసుకోవడం అనేది మంచిది. అవ్వదు, పనులు కూడా ముందుకు వెళ్ళవు కాబట్టి, కష్టకాలంగా ఉన్నది కాబట్టి ముందుకు వెళ్ళడం అనేది అవకాశం తక్కువగా ఉన్నది కాబట్టి ఈ వాయిదా వేసుకోవడం అనేది చాలా మంచిది. అలానే కుటుంబపరమైనటువంటి చికాకులు కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా రాజకీయ నాయకులు వీళ్ళు కూడా జాగ్రత్త చాలా చాలా అవసరం. పెద్దగా విక్టరీ ఉండేటువంటి అవకాశాలు ఉన్నా కూడాను జూన్ మాసం తర్వాత రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఆ మాసంలో తప్పనిసరిగా జూన్ 4 కదా వచ్చేది కాబట్టి కొంతవరకు బాధాకరంగా ఉండేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి.
అవును.
ఆశాజనకంగా ఉండవు. వీళ్ళు ఆశించినంత అంటే గెలుస్తారు ఎంతవరకు అంటే వీళ్ళు ఏదో లక్షల ఓట్ల మెజారిటీతో గెలుస్తాం అనుకునేటువంటి వాళ్ళు కూడా కొద్దిపాటి తేడాతోనే వీళ్ళ విజయం కనపడుతుంది. అంతేగాని పెద్ద ఊహించినంత ఆశాజనకంగా మాత్రం రిజల్ట్స్ రావు వీళ్ళకి. అలాగే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కూడాను వ్యాపారం అనేది ఉన్నదాన్ని చేసుకుంటూ వెళ్ళిపోవటం తప్పితే కొత్త కొత్త ప్రయత్నాలు చేయడం మాత్రం వద్దు అని చెప్పి వీళ్ళకి గట్టిగా చెప్పడం జరుగుతుంది. దానివల్ల మోసపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళే మనల్ని మోసం చేస్తారు కదా, వాళ్ళని ఎవరు మోసం చేస్తారు అంటే తలదన్నవాడు ఉంటే తలదన్నవాడు కూడా, కాబట్టి వాళ్ళని కూడా మోసం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అట్లాంటి వాటిల్లో మోసపోవడం, ఆర్థిక నష్టం వాటిల్లటం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా విశేషంగా చెప్పబడుతుంది. ముఖ్యంగా వీళ్ళకి హైట్ తక్కువ, బాగా కలర్ తక్కువగా ఉండేటువంటి పర్సన్స్ వల్ల ఎక్కువగా ప్రమాదాలు జరగటం, వీళ్ళు ఈ మాసంలో ఎక్కువ ఈ ప్రయాణాలు చేయడం కూడా వద్దనే చెప్పాలి. అంటే ప్రయాణాల ద్వారా వాహన ప్రమాదాలు జరగడం, మోకాళ్ళ దగ్గర నుంచి కింద పాద భాగం వరకు ఏదైనా దెబ్బలు తగలడం, యాక్సిడెంట్స్ అవుతూ అట్లాంటివి కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అవసరమైనంత మేరకు మాత్రమే లోకల్లో తిరుగుతూ దూర ప్రయాణాలు చేయకుండా ఉండడం అనేది సూచించదగినటువంటి విషయం. శివాలయానికి వెళ్ళి ఒక 11 మారేడు దళాలు తీసుకొని ఒక్కొక్క మారేడు దళం తీసుకోవడం, ఒక ప్రదక్షిణం చేయటం, మరలా ఇంకో మారేడు దళం తీసుకోవడం, ఇంకో ప్రదక్షిణ చేయటం, ఇలా 11 ప్రదక్షిణాలు శివాలయంలో ప్రదక్షిణాలు చేసి మారేడు దళాలు ఈశ్వరుడికి ప్రతి నిత్యం కూడా సమర్పించడం. సోమవారం రోజున కానీ ఆరుద్ర నక్షత్రం వస్తుంది ప్రతి మాసంలో, తేనెతో అభిషేకం చేయించుకుంటే ఈశ్వరుడికి విశేషమైనటువంటి లాభాలు పొందడానికి, వీళ్ళు మనస్సులో ఉండేటువంటి కోరికలు కనీసం ముందు కదలడానికి అవకాశం కనపడుతుంది.